మాకైతే ఎండలు పేలిపోతున్నాయండి. ఫ్యాన్ ఆపేయకపోతేనేమో డబ్బింగ్ చెప్పడానికి డిస్టర్బెన్స్. హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని ఎప్పుడు అంటుంటాను కదండి. ఓకే, మీరు అందరూ బాగుండాలండి. ఇక వీడియోలోకి వద్దామండి. మీ ఐబ్రోస్ అనేవి పల్చగా ఉన్నాయా, గ్రేగా ఉన్నాయా, తెల్లబడిపోయినాయా? అయితే చాలామంది ఐబ్రోస్ గురించి అడుగుతున్నారండి. మన దగ్గర పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి ఐబ్రోస్కి క్రీమ్ అనేది ఎప్పటి నుంచో పంపించడం జరుగుతుంది. మూడు వందల అరవై ఐదు రోజులు పద్మాస్ ప్రోడక్ట్స్లో ఐబ్రోస్ క్రీమ్ అనేది అవైలబుల్గా ఉంటుంది. ఈ క్రీమ్ అనేది అప్లై చేసుకుంటే చిన్న పిల్లలు, మంత్స్ బేబీ ఉంటుంది కదా, ఆ బేబీ నుంచి డేస్ బేబీ నుంచి కూడా అందరు కూడా అప్లై చేసుకోవచ్చండి. హండ్రెడ్ ఇయర్స్ వరకు తెల్లబడిన వాళ్ళు అందరు కూడా ఐబ్రోస్కి చక్కగా ఏ రకమైనటువంటి కెమికల్స్ లేకుండా న్యాచురల్గా తయారు చేయించబడిన ఈ ఐబ్రోస్ క్రీమ్ అనేది ప్రతి ఒక్కరు కూడా యూస్ చేసుకోవచ్చండి. మీ ఐబ్రోస్ అనేవి ఒత్తుగా, నల్లగా, బాగా షైనింగ్తో మంచిగా పెరగటం జరుగుతుంది, అందంగా ఉండటం జరుగుతుందండి. ఆ క్రీమ్ అనేది చాలామంది తీసుకుంటున్నారు. మేడం పగలు రాసుకోవాలా, రాత్రి రాసుకోవాలా, లేకపోతే రోజు పెట్టుకోవాలా, ఎలా అనేది డౌట్స్ అనేది అడుగుతూ ఉంటారు కదండి. పాపం సబ్స్క్రైబర్స్ అవనివ్వండి, అందరు నా ప్రోడక్ట్స్ తీసుకునే వాళ్ళందరూ కూడా ఆ ప్రోడక్ట్స్ ఎలా వాడుకోవాలనేది ఆ సందేహం అనేది అందరికీ వస్తూ ఉంటుంది కదా. అది నేను మీకు క్లారిటీ ఇవ్వాలి కదండి. అందుకే ఈరోజు ఐబ్రోస్కి అప్లై చేసుకొని నేను ఐబ్రో క్రీమ్ అనేది మీకు చూపించడం జరుగుతుందండి. చక్కగా అందరు తీసుకొని మీ ఐబ్రోస్ని అందంగా ఉండేలాగా చేసుకోండి, ఆరోగ్యంగా ఉండేలాగా కూడా చేసుకోండి. ఓకే అండి, ఇప్పుడు ఇవన్నీ నేను అప్లై చేసి మీకు చూపించాలి అంటే మీరు ఫస్ట్ ఏం చేయాలి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీ సపోర్ట్ అనేది నేను కోరుకుంటున్నాను. అలాగే నేను కాసేపు వెయిట్ చేస్తాను. వీడియోకి ఫస్ట్ ఒక లైక్ కొట్టండి. మీరు ఒక్క లైక్ కొట్టినందువల్ల ఎంతోమందికి నా వీడియో అనేది చేరువ అవుతుందండి. అందుకే కొట్టారు కదండి, ఓకే, thank you అండి, వీడియోకి లైక్ కొట్టారు కాబట్టి. ఇక ఆ తర్వాత తర్వాత ibrowcream అనేది నేను ఐబ్రోస్కి పెట్టి చూపిస్తాను అండి. ఆ తర్వాత వైటనింగ్ సీరం అనేది ఎంతమంది అంటే మన దగ్గర తీసుకోవడం, వైటనింగ్ సీరమే కదండి. పద్మాస్ ప్రోడక్ట్స్ అనేవి అసలు ఎక్కడికో వెళ్ళిపోయాయి. ఎక్కడికంటే వంద మంది అనుకుంటున్నారా?
వేల మంది అనుకుంటున్నారా? కానే కాదండి, లక్షల్లో ప్రపంచవ్యాప్తంగా వ్యాపించాయండి పద్మాస్ ప్రోడక్ట్స్ ప్రోడక్ట్స్ అనేవి. అంత న్యాచురల్ ప్రోడక్ట్స్ అండి మనవి. కెమికల్ లేకుండా అందిస్తున్నాం కాబట్టి అందరికీ బాగున్నాయి కాబట్టి మన ప్రోడక్ట్స్ని ఆదరిస్తున్నారు, చక్కగా తీసుకుంటున్నారు, హ్యాపీగా ఉంటున్నారు, నన్ను హ్యాపీగా ఉండేలాగా చేస్తున్నారు. మీ అభిమానానికి చాలా చాలా thanks అండి. నన్ను నమ్మి నా ప్రోడక్ట్స్ తీసుకొని వాడుకొని మంచి రిజల్ట్ను పొందుతున్నందుకు. నేనైతే ఆ వెంకటేశ్వర స్వామికి ఏం కోరుకున్నాను అంటే, నేను బిజినెస్ మొదలు పెట్టబోయేటప్పుడు నా ప్రోడక్ట్స్ తీసుకునే వాళ్ళు ఎప్పుడు హ్యాపీగా ఆనందంగా ఉండాలి, వాళ్ళకి నేను మంచి ప్రోడక్ట్స్ అందించాలి, జెన్యున్గా అందించాలి, ఏవి కూడా కల్తీలు కానివి నాసిరకం కానీ అలా అందించకుండా వాళ్ళకి జెన్యున్గా అందించాలి, వాళ్ళంతా సంతోషంగా ఉండాలి. నేను నా బిజినెస్ అనేది లక్షల్లో లక్షల మందికి కోట్ల మందికి వెళ్ళాలి అని నేను ఎందుకో కోరుకోలేదండి. ఒక పర్సన్ తీసుకున్నారనుకోండి, వాళ్ళు వాడుకున్న తర్వాత అది బాగుంది అంటేనే మన ప్రోడక్ట్ మళ్ళీ తీసుకుంటారండి, గుర్తుపెట్టుకోండి. అది బాగలేదంటే ఆ ఒక్కసారితోనే మన ప్రోడక్ట్ అనేది ఇక ఆగిపోతుంది. అలా మహా అయితే ఎంతమంది తీసుకుంటారంటే ఒక వంద మంది తీసుకుంటారు. మన ప్రోడక్ట్ తీసుకొని వాడుకొని బాగాలేదని ఆ నోట ఈ నోట ఆ ప్రోడక్ట్స్ బాగలేవు బాగలేవు అని అట్లా టాక్ వచ్చేసింది. అలా కాకుండా నా ప్రోడక్ట్స్ అనేవి తీసుకున్న వాళ్ళు మౌత్ పబ్లిసిటీ అండి. ప్రతి ఒక్కరికి ఆ ఊరు ఈ ఊరు బంధువులకి అలా చెప్పుకొని పలానా ఆవిడ ఆ ప్రోడక్ట్స్ అన్నీ చాలా బాగుంటాయి, బ్యూటీ ప్రోడక్ట్స్ కానివ్వండి, ఫేస్ ప్యాక్స్ కానివ్వండి, హెయిర్ ఆయిల్ కానివ్వండి, హెయిర్ షాంపూ కానివ్వండి, ibrowcream కానివ్వండి, వైటనింగ్ సీరం కానివ్వండి, ఒకటేంటండి పద్మాస్ ప్రోడక్ట్స్ లిస్ట్ చూస్తే మీకే అర్థమవుతుంది. హెయిర్కి సంబంధించిన హెయిర్ పౌడర్స్ ఏంటి అన్నీ కూడా ఎంతో బాగుంటాయి ఆవిడ ప్రోడక్ట్స్, పద్మాస్ ప్రోడక్ట్స్ తీసుకోండి అని ఒకరికొకరు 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 చెప్పుకొని నా ప్రోడక్ట్స్కి ఈ రోజున ఇంత మంచి పేరు వచ్చేలాగా, ఇంత ఆదరణ వచ్చేలాగా, ఇంత సేల్ ఉండేలాగా మీరందరూ అభిమానిస్తున్నందుకు మళ్ళీ మళ్ళీ కూడా ఇంకొకసారి మీ అందరికీ thanks చెప్తున్నానండి. ఇకపోతే ఇప్పుడు ఈ వైటనింగ్ సీరం అనేది ఎలా యూస్ చేసుకోవాలనేది నేను ఎప్పుడు మీకు స్కిన్ మీద పెట్టి చూపించలేదండి. అది ఈరోజు నేను మీకు స్కిన్ మీద అప్లై చేసి ఫేస్ మీద ఎన్ని బొట్లు వేసుకోవాలి ఏంటి ఈ సీరం అనేది నేను ఇది చూపిస్తానండి. Okay, serum ibrowcream main అండి. ఇవి అయిపోయిన తర్వాత హెయిర్ ఆయిల్ గురించి జస్ట్ కొంచెం చెప్తాను వినండి. ఇక హెయిర్ ఆయిల్ అనేది కేరళ వారిచే తయారు చేయించబడిన ఈ పద్మాస్ హెయిర్ ఆయిల్ అనేది ఎంతో మందికి అసలు మామూలుగా కాదండి, ప్రపంచవ్యాప్తంగా వ్యాపించిందని మీ అందరికీ తెలుసు కదా. ఈ హెయిర్ ఆయిల్ అనేది మీరు పెట్టుకున్నారంటే ఫస్ట్ వన్ వీక్లోనే మీ హెయిర్ ఫాల్ ఉంటే స్టాప్ అయిపోతుందండి. సెకండ్ థర్డ్ వీక్ కల్లా మీకు రీగ్రోత్ అనేది ఉంటుంది. మీకు వైట్ హెయిర్ ఉందనుకోండి, అది గ్రేగా మారి ఈ ఆయిల్ వాడుతుంటే కనుక స్లోగా బ్లాక్ అయిపోద్దండి. ఆ తర్వాత ఈ హెయిర్ ఆయిల్ వాడుతూ ఉంటే మీకు వైట్ హెయిర్ వస్తూ ఉందనుకోండి, స్టాప్ అయిపోతుందండి, రాకుండా ఆగిపోతుంది. మీకు ఇప్పుడు వచ్చే white hair five years six years back వెళ్ళిపోతుంది అనమాట, రాదు. మీకు జుట్టు అనేది కూడా మంచిగా షైనింగ్ తోటి ఈరోజు మీకు పది వెంట్రుకలు ఊడుతున్నాయి అనంగా మీరు సపోజ్ ఈ హెయిర్ ఆయిల్ తీసుకున్నారనుకోండి, ఈ ఐదారు రోజుల్లోనే ఈ హెయిర్ ఆయిల్ మీ తలకి ఇట్లా తగలంగానే మీకు ఆ హెయిర్ అంతా స్టాప్ అయిపోతుందండి. మనకి కొత్త జుట్టు వచ్చేలోపే ఉన్న జుట్టు ఊడకుండా మన తలలో ఉంది అంటేనే మనకు జుట్టు అనేది ఒత్తుగా తెలిసిపోతుంది మీకు. ఆ తర్వాత మీకు కొత్త జుట్టు కూడా సెకండ్ థర్డ్ వీక్ కల్లా రావటం మొదలు పెడుతుందండి. ఇది నార్మల్గా అందరు తీసుకునే హెయిర్ ఆయిల్ ఇదండి. మీకు హెయిర్కి సంబంధించి ఎలాంటి వాసన కానీ, కొందరికి స్మెల్ పడదంటారు, అలాంటి స్మెల్ కానీ ఏముండదండి. జస్ట్ కొబ్బరి నూనె లాగే ఉంటుందండి. వర్జిన్ కోకోనట్ ఆయిల్ మా ఓన్ ఫ్యాక్టరీ నుంచి మేము ఈ హెయిర్ ఆయిల్ తీసుకొచ్చి, కొబ్బరి నూనెని తీసుకొచ్చి ఈ హెయిర్ ఆయిల్ తయారు చేయించడం జరుగుతుందండి. చాలా చాలా బాగుంటుంది. ఇది కూడా పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ప్రతిరోజు పెట్టుకోవచ్చు, వారం అంతా పెట్టుకోవచ్చు, నెలంతా పెట్టుకోవచ్చు, రోజు మీ తల మీద ఉంచుకోవచ్చు ఈ హెయిర్ ఆయిల్ని. అంతేకాని ఇది పెట్టుకొని తలస్నానం చేయాలా అని అడుగుతున్నారు, అలా అవసరం లేదండి. ప్రతి నిత్యము హెయిర్ ఆయిల్ తల మీద ఉంచేసుకొని వారానికి ఒకసారి మీరు తలస్నానం చేస్తే చాలండి. అట్లా మీకు ఎలా అలవాటు ఉంటుందో టూ డేస్ ఉంచుకొని తలస్నానం చేస్తారా, లేదు నైట్ పెట్టుకొని తెల్లవారు తలస్నానం చేస్తారా, లేదు ఎలా అసలు మీ కన్వీనియంట్ అండి, మీరు ఎలా ఏ విధంగానైనా వాడుకోవచ్చు అదండి. ఇది వచ్చేసి చుండ్రు బాగా విపరీతంగా ఉన్న వాళ్ళకి, హెయిర్ ఫాల్ మరీ ఎక్కువగా షుగరు థైరాయిడ్లు అలాంటివి వచ్చి స్టార్టింగ్లో వాళ్ళకి హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుందన్నమాట. అది వాళ్ళు తెలుసుకోలేక ఎందుకు ఊడుతుందో అనుకుంటారు. అలాంటి వాళ్ళకి ఈ హెయిర్ ఆయిల్ ఒక్క బాటిల్ వాడుకొని తర్వాత ఈ బాటిల్ వాడుకోవచ్చు అండి. లేదు బార్కి ఈ హెయిర్ ఆయిల్ అని వాడుకోవచ్చు. అన్ని రకాల ఆయిల్స్ మా దగ్గర ఐదారు రకాలు ఉన్నాయండి. వాళ్ళ ప్రాబ్లం చెప్పాలి మాకు. కాకపోతే చూడండి, గోల్డ్ కలర్లో బంగారం కూడా దీనికి సాటి రాదనమాట, అంత గోల్డ్ కలర్లో మెరిసిపోతూ ఉంటుంది. ఇది ఒక వర్జిన్ కోకోనట్ ఆయిల్. అది మేము ఓన్గా పచ్చి కొబ్బరికాయల నుంచి తయారు చేపించే కొబ్బరి నూనె నుంచి తయారు చేపిస్తాం కాబట్టి పసిబిడ్డలకు కూడా పెట్టుకోవచ్చు అండి. నేను జెన్యున్గా చెప్తున్నాను, ఇందులో ఎలాంటి ఇది తేడా కానీ ఏమీ రాదండి. నేను నా జుట్టుకి వాడుకునే సాక్షిగా చెప్తున్నానండి. నేను నేనేదైతే వాడుకుంటానో నా పిల్లలకి, నా ఇంట్లో కానివ్వండి, అందరం మేము వాడుకునేదే మీకు అందిస్తున్నానండి. ఎందుకంటే నేనేదో డబ్బుల కోసం నాకేదో కోట్లు లక్షలు వేలు వచ్చి పడాలి అని నేను ఏ ప్రోడక్ట్ మీకు నేను చూపించట్లేదండి. ఎందుకంటే నాకు ఆ దేవుడు సరిపడా నాకు ఈ జన్మకి నాకు డబ్బుని ప్రసాదించాడండి. నేను నా వీడియోస్ చూసి నా సబ్స్క్రైబర్సు అందరూ కూడా నా ప్రోడక్ట్స్ తీసుకున్న వాళ్ళు సంతోషంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, అంతే నేను కోరుకునేది అదేనండి. తీసుకున్న వాళ్ళు ఎవరు బాధపడకూడదు. నా ప్రోడక్ట్స్ అయ్యో డబ్బులు పెట్టామే, మన మనీ వేస్ట్ అయింది, ఈ ప్రోడక్ట్ ఎలా ఉంటుందో ఏమో అని అనుకోకూడదండి. వాడుకున్న తర్వాత వాళ్ళు హ్యాపీగా ఆమె దగ్గర డబ్బులు పెట్టినా కూడా ప్రోడక్ట్ ఎంతో బాగుంది అనుకొని హ్యాపీగా ఉండాలి. ఇంకో విచిత్రమైన విషయం చెప్పనా అండి, కొందరైతే హెయిర్ ఆయిల్ ఫేస్ ప్యాక్స్ వాడుకొని చాలా బాగున్నాయి పద్మగారు అని అంటా ఉంటారు కదా. సరేనండి, మీరు అంత హ్యాపీగా ఉన్నారు కాబట్టి మీకు ఒక టూ హండ్రెడ్ తగ్గించి నేను ఈ ప్యాక్ కానీ హెయిర్ ఆయిల్ కానీ పంపిస్తానండి అంటే, అయ్యో భలే వాళ్ళండి, మీరు టూ హండ్రెడ్ తగ్గించడం కాదు, మీకు నేను త్రీ హండ్రెడ్ ఎక్కువ ఇచ్చి తీసుకుంటానండి, నాకు ఎన్ని కోట్లు పెడితే వచ్చిద్దండి హెయిర్ అని వాళ్ళే నాకు ఇచ్చేస్తున్నారండి. నాకైతే అసలు నవ్వాలా లేకపోతే సంతోషపడాలా వాళ్ళంత హ్యాపీగా ఉన్నందుకు అని అనుకుంటున్నాను అనమాట. వాళ్ళ ఆనందంతో నాకు అమౌంట్ ఎక్కువ పే చేసేస్తున్నారు. అసలు అది ఎంత ఆనందాన్ని ఇస్తుందండి. మామూలుగా నేను అంత మంచి ప్రోడక్ట్ని అందిస్తున్నా, ఇంకా ఎక్కువగా చెప్పుకోకూడదండి నేను అంత మంచి ప్రోడక్ట్ని అందిస్తున్నాను అని చెప్పి చెప్పుకోకూడదు. నాకైతే ఎవరి సపోర్టు అక్కర్లేదండి, ఎవరిది అక్కర్లేదు. నేను పబ్లిసిటీ అంత ఎక్కువ ఇచ్చుకోను, రివ్యూస్ ఇవ్వమని ఎవరిని అడగను, నాకు అవసరం లేదండి. ఎందుకంటే నేను జెన్యున్గా చేసేటప్పుడు నాకు అదే పబ్లిసిటీ అదే వచ్చేసిద్ది. జనాలు ఒకరికొకరు చెప్పుకొని ఆ పబ్లిసిటీయే వాళ్ళే నాకు పెంచేస్తున్నారు పబ్లిసిటీని, నాకు కస్టమర్స్ పెరిగిపోతున్నారు. నేను ఇప్పుడు నా దగ్గర ఆర్డర్ చేసుకునే వాళ్ళందరికీ నేను చక్కగా అందించగలిగే అంత నాకు బలాన్ని, శక్తిని నాకు ప్రసాదించాలని నేను ఆ దేవుణ్ణి కోరుకుంటున్నానండి. ఎందుకంటే నేను ఆ ప్రోడక్ట్స్ అన్నీ కూడా అందించలేకపోతున్నాను. నేనే కేర్ తీసుకొని అందించాలి, వర్కర్స్ని పని వాళ్ళని పెట్టి వాళ్ళ మీద వదిలేయటం కూడా నాకు ఇష్టం లేదండి. అందుకే నేను జెన్యున్గా చేసే ప్రోడక్ట్స్ మీరు ఎక్కువ రోజులు లేట్ చేయకుండా, ఎక్కువ హెయిర్ లాస్ అవ్వకుండా హెయిర్ ఆయిల్ని తీసుకొని వాడుకోండి. చక్కగా నా వీడియోస్లో ఫేస్ ప్యాక్స్ ఉన్నాయి, ఆ ఫేస్ ప్యాక్స్ పెట్టుకొని మీరు మంచి ఆరోగ్యమైన స్కిన్ని సొంతం చేసుకోండి, అందమైన స్కిన్ని సొంతం చేసుకోండి. ఓకే అండి, ఇవి నేను ఇప్పుడు అప్లై చేసి మీకు చూపిస్తాను.
దగ్గరగా చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. హెయిర్ ఆయిల్ అనేది నీడలు తేలిపోతూ ఉంది కదండి, అంత స్వచ్ఛంగా ఉంటుందండి పద్మాస్ హెయిర్ ఆయిల్ అనేది. మీరు తీసుకోవచ్చు చక్కగా.
పద్మాస్ ప్రోడక్ట్స్ మీరు ఆర్డర్ చేసుకోవాలి అంటే స్క్రీన్ మీద నెంబరు స్క్రోల్ అవుతుంది కదండి, ఆ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెడితే చాలండి, నా లిస్ట్ అంతా కూడా మీకు ఫార్వర్డ్ అవుతుంది. మీరు చక్కగా మీకు కావాల్సినవి ఏంటో ఆర్డర్ చేసుకుంటే మీకు వెంటనే మా దగ్గర నుంచి బయలుదేరటం జరుగుతుందండి. మీరు ఏ రోజు బుక్ చేసుకుంటే ఆ రోజే మేము పంపించడం జరుగుతుందండి వీలైనంత వరకు. కాకపోతే వన్ వీక్ అన్నా టైం ఇవ్వండి, వన్ వీక్ లోపల మీకు చేరతాయండి. అంతేగాని ఈరోజు ఆర్డర్ చేసుకొని తెల్లవారిన తర్వాత నుంచి మేడం ఇంకా రాలేదు, మేడం ఇంకా రాలేదు అని మాత్రం మీరు కంగారు పడద్దండి. మీరు బుక్ చేసుకున్న మనీ ఎక్కడికి పోదు, మీ ప్రోడక్ట్ ఎక్కడికి పోదు. మా ప్రోడక్ట్ ఒకసారి మీకు రావటం అంటూ బయలుదేరటం అంటూ జరిగిందంటే డ్యామేజ్ అనేది ఇంతవరకు జరగలేదు. జరిగినా కూడా మీరు లైవ్ వీడియో అనేది తీసి నాకు ఫోటో పెట్టండి అండి, వీడియో పెట్టండి, నేను మీకు ప్రోడక్ట్ మళ్ళీ పంపించడం జరుగుతుందండి. అంతే తప్పితే వేలల్లో ఎవరికి అంత డ్యామేజ్ కూడా ఎప్పుడు ఎవరికి జరగలేదండి. చక్కగా మీ ఇంటికి మీ పార్సల్ తీసుకొచ్చి మీ చేతిలో పెట్టి మీతో సైన్ చేయించుకొని మీ పార్సల్ ఇవ్వటం జరుగుతుంది. అంతేగాని టూ త్రీ డేస్ వెయిట్ చేయండి అమ్మా, ఎందుకంటే ఈరోజు బుక్ చేసుకొని ఇంకా రాలేదు ఇంకా రాలేదు అని కంగారు అయితే పడబాకండి. మీ ప్రోడక్ట్ అయితే నిశ్చింతగా మీ ఇంటికి చేరుతుంది, మీకు ఇస్తారండి. బుక్ చేసుకున్న తర్వాత అసలు మీకు రాకుండా ఉండే పనే లేదు. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి. మీకు ఫోన్పే, గూగుల్ పే రెండు ఉన్నాయి. అమౌంట్ వేసి స్క్రీన్ షాట్ పెట్టి వాట్సాప్లో మీ ఫుల్ అడ్రస్ పెట్టాలి. ఇంకొకసారి చెప్తున్నానండి, అడ్రస్ పెట్టే ముందు పేరు అసలు సగం మంది పెట్టరండి, పిన్ కోడ్ కొందరు పెట్టరు, ఊరు పెట్టరు, అలా డోర్ నెంబర్ పెట్టరు. అలా ఫుల్ అడ్రస్ అనేది మీరు ఆధార్ కార్డులో ఎలా అయితే ఉంటుందో మీ అడ్రస్ అలాగే ఫుల్ అడ్రస్ పెడితే మీకు చక్కగా అంత అడ్రస్ దాని మీద రాసి కింద ఫ్రమ్ అడ్రస్ తోటి మీకు పార్సిల్ అనేది రావడం జరుగుతుందండి. ఇదండి పద్మాస్ ప్రోడక్ట్స్ గురించి మీకున్న డౌట్స్ అన్నీ కూడా నేను క్లియర్ చేశాను ఈరోజు. ఇక ఈ వైటనింగ్ సీరం ఎలా వాడుకోవాలి, ఈ ఐబ్రో క్రీమ్ అనేది ఎలా వాడుకోవాలి నేను చూపిస్తాను. చూసి మీరు తీసుకున్న వాళ్ళు, తీసుకోవాలనుకునే వాళ్ళు అందరు కూడా ఇలాగే వాడుకోండి. ఓకే అండి. ఈ వైటనింగ్ సీరం అనేది వచ్చేసి మీరు నెక్ దగ్గర బ్లాక్గా ఉందనుకోండి, ఇప్పుడు చైన్ వేసుకుంటాం కదండి, చైన్ కింద చాలామంది బ్లాక్గా వస్తూ ఉంటుంది. ఆ చైన్ కింద అక్కడ అప్లై చేసుకోవచ్చు. లేదు ఈ చేతి మీద ఏమన్నా కాలిన మచ్చలు కానీ ఏమైనా మచ్చలు ఉంటా ఉంటాయి, ఆ మచ్చలు దోమ గుట్టి మచ్చపడచ్చు, ఏదైనా గొల్లొచ్చి మచ్చపడచ్చు. అలాంటి వాళ్ళు కూడా ఆ మచ్చల మీద కూడా ఇది వన్ ఆర్ టూ డ్రాప్స్ వేసుకొని చక్కగా అప్లై చేసేసుకోండి, ఉంచేసుకోండి. అలానే వాష్ చేసుకోనక్కర్లేదు, మీకు ఆ నల్ల మచ్చలనే పోతాయి. అలాగే సేమ్ ఫేస్ మీద కూడా త్రీ ఫోర్ ఫైవ్ డ్రాప్స్ చాలండి. జిడ్డుగా కారిపోయేటట్టు ఒక టిష్యూ పెట్టి అది కారిపోయి దాన్ని అద్దుకునేలాగా అలా అయితే అప్లై చేసుకోవద్దు. త్రీ ఫోర్ డ్రాప్స్ చాలండి. నేను ఇప్పుడు చూపిస్తాను. ఓకే అండి.
ఐబ్రోస్ క్రీమ్ అనేది ఇలాంటి డబ్బాలో మీకు పంపిస్తామండి. చూస్తున్నారు కదా, ఇదే మీకు ఒకటిన్నర సంవత్సరం దాకా వస్తుందండి ఒక డబ్బా తీసుకుంటే. మీరు మా దగ్గర ఈ క్రీమ్ తీసుకుంటే మీకు పార్సిల్ వచ్చిన తర్వాత సీల్ తీసుకోవటం కూడా నేను డబ్బా ఒకసారి చూపిస్తున్నానండి. ఎంత క్రీమ్ ఉంటుంది, ఎలా ఉంటుంది అంతా మీరు చూడొచ్చు. చక్కగా నేను అప్లై చేసి కూడా చూపిస్తానన్నాను కదా. ఇది ఒకటిన్నర సంవత్సరం ఇంట్లో ఇద్దరు ముగ్గురున్న వాడుకోవచ్చండి. ఒకటిన్నర సంవత్సరం పైనే వస్తుంది. ఇది డేట్ అయిపోవటానికి ఏ రకమైన కెమికల్స్ మనం కలపలేదు కాబట్టి చక్కగా ఎన్ని రోజులైనా మీరు ఒక టూ ఇయర్స్ అయినా వాడుకోవచ్చండి. ఇయర్ బడ్స్ ఉంటుంది కదా, ఇయర్ బడ్స్తో కానీ చిన్న బ్రష్ తీసుకుని ఆ బ్రష్తో కానీ మీరు ఐబ్రోస్కి అప్లై చేసుకోవచ్చు. అలా థిక్గా చిక్కగా ఉంటుందండి. ఈ ఐబ్రోస్ క్రీమ్ తయారు చేయడానికి కేరళ వారి చేత మేము తయారు చేపిస్తాం కదండి. మాకు కేరళ టీం అనేది ఉంటుంది. అది తయారు చేయాలంటే ఎంతో కష్టం పడాలండి. ఆ కష్టంలో కూడా అది చాలా తక్కువ అవుతుంది. చేసే ప్రాసెస్ మాత్రం అంత కష్టంతో కూడి ఉంటుందండి. అందుకే అంత మంచి రిజల్ట్, చిన్న పసిబిడ్డలకు కూడా పెట్టుకోవచ్చు అని చెప్తున్నాను. ఏ రకమైనటువంటి కెమికల్స్ లేకుండా ఉండే ఈ ఐబ్రోస్ క్రీమ్ అండి. అది తయారు చేయాలంటే అంత కష్టపడాలి. అలాంటి బ్రష్ కానీ ఇయర్ బడ్స్తో కానీ మీరు పెట్టుకోవచ్చండి చక్కగా. నేను ఐబ్రోస్కి ఇప్పుడు అప్లై చేసి చూపిస్తానండి. ఎవరైనా తీసుకున్న తర్వాత ఇక నుంచి ఇది ఎలా వాడుకోవాలి మేడం అని మాత్రం నన్ను ఇబ్బంది పెట్టద్దండి. ప్రతి ఒక్కరూ ఈ క్రీమ్ ఎలా వాడుకోవాలి అనేది వీడియోలో చూసి అలానే అప్లై చేసుకోండి. పిల్లలకైనా అలానే అప్లై చే చేసుకోవచ్చు. అలాగే జెంట్స్ ఐబ్రోస్కి కూడా పెట్టుకోవచ్చు అండి. మేము పెట్టుకోవచ్చా అని చాలామంది అడుగుతారు కదా, ఇది వాళ్ళు పెట్టుకోవచ్చు వీళ్ళు పెట్టుకోకూడదు అని ఏమీ లేదండి. ఎవ్వరు పెట్టుకున్నా న్యాచురల్ కాబట్టి, చక్కగా కెమికల్ లేనిది కాబట్టి మీకున్న తెల్ల జుట్టు నల్లగా మారిపోతుంది, తెల్ల జుట్టు అసలు రాకుండా చేస్తుంది. చక్కగా మీకు న్యాచురల్ బ్లాక్గా రావటం అనేది మీ ఐబ్రోస్ అనేది జరుగుతుందండి. చక్కగా మీరు యూజ్ చేసుకోండి. అలాగే మీకు హెయిర్ ఎక్కడన్నా కింద చెవుల దగ్గర కానీ అక్కడ చెంపల దగ్గర కానీ కొంచెం ఒక జుట్టు హెయిర్ వైట్గా వచ్చిందనుకోండి, మీరు తలంతా ఇండిగోనో హెన్నానో లేదంటే డయ్యో ఏదో వేసుకోవాలి కదండి. అలా కాకుండా ఈ క్రీమ్ని కొంచెం ఇయర్బడ్తో తీసుకొని ఆ వైట్ హెయిర్ మీద అప్లై చేసుకున్నారంటే అది కనిపించకుండా ఉంటుంది. అప్పుడు మీరు తలంతా కలర్ వేసుకోకుండా సరిపోతుందండి. అది నేను ఒకసారి మీకు అప్లై చేసి చూపిస్తున్నా. అలాంటి ప్లేసుల్లో మీకు ఎవరికైనా వైట్ హెయిర్ కానీ ఉంది అంటే జెంట్స్ కానీ లేడీస్ కానివ్వండి, చక్కగా కొంచెం అప్లై చేసుకుని ఏ ఫంక్షన్కో నిశ్చింతగా వెళ్ళిపోవచ్చండి. మీరు తలంతా రంగు వేసుకోవాలి, అయ్యో ఇప్పుడు తలస్నానం చేయాలి అనే బెంగ లేకుండా నేను ఐబ్రో మీద చూడండి, నేను పుట్టి పెరిగిన తర్వాత నేను ఐబ్రోస్ ఎప్పుడు తీయించుకోనండి. పార్లర్కి వెళ్ళటం అలా నాకు అలవాట్లేదు. నేను న్యాచురల్గా ఇంట్లోనే ఇలాగా నేను ఐబ్రోస్కి నేను చేసుకుంటానండి, ఇలా పెట్టుకుంటూ ఉంటాను. అందుకే నా న్యాచురల్గా ఇప్పుడు ఫిఫ్టీ ప్లస్లో కూడా నా ఐబ్రోస్ అనేవి ఇలా ఉన్నాయి అంటే అదేనండి నా సీక్రెటు. ఏదైనా కూడా నేను వాడుకునేది ఇవేనండి. చక్కగా మీరు కూడా ఆరోగ్యంగా మీ హెయిర్ కానివ్వండి, మీ స్కిన్ కానివ్వండి, మీకు ఐబ్రోస్ కానివ్వండి, అన్నీ కూడా మీకు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి, అందంగా ఉండాలి అని అనుకుంటే పద్మాస్ ప్రోడక్ట్స్లోని ప్రోడక్ట్స్ తీసుకొని, న్యాచురల్ ప్రోడక్ట్స్ ఈ రోజుల్లో ఎక్కడ దొరుకుతున్నాయండి? మీకు ఎవరు అంత కష్టపడి చేసి అందిస్తున్నారండి? నేను ఎంతో కేర్ తీసుకొని కష్టంతో కూడినవన్నీ కూడా మీకోసం మీకు అందిస్తున్నాను. అదండి ఐబ్రోస్ క్రీమ్ గురించి పూర్తి వివరాలు మీకు అందించాను కదా. ఇక వైటనింగ్ సిరం అనేది చూడండి. ఎప్పుడైనా సీరమ్స్ అనేవి మీరు అప్లై చేసుకోవాలి అంటే త్రీ ఫోర్ ఫైవ్ డ్రాప్స్ అంతేనండి. ఇక అంతకంటే ఎక్కువ చేసుకున్నా కూడా మీకు నో యూజ్ అండి, అంత చాలన్నమాట. అలా మీ ఫేస్ మీద ఒక వన్ డ్రాప్ వేసుకుంటే మీకు వన్ సైడ్ మొత్తం సరిపోతుందండి. అలా అప్లై చేసేసుకోండి.
అలా రెండు వైపులా చేసుకున్నాక నుదిటి మీద కూడా అలా వన్ డ్రాప్ వేసుకొని మీరు అప్లై చేసేసుకోండి. చాలా రోజుల నుంచి చాలామంది అడుగుతున్నారండి. Eighty years, seventy years, sixty years వాళ్ళైతే ఎక్కువగా తీసుకుంటున్నారు, వాళ్ళు అప్లై చేసుకుంటున్నారు, చాలా బాగుందని అంటున్నారు. మంచిగా చామన్ ఛాయ్ ఉన్న వాళ్ళైతే మంచి కలర్ వచ్చాం మేడం అంటున్నారు. హాస్టల్స్లో ఉండే పిల్లలు తీసుకొని యూస్ చేసుకుంటున్నారు, చక్కగా వాళ్ళు కూడా మంచి కలర్ వచ్చామని చెప్తున్నారు. చూడండి, ఇంకా కూడా ఎంత మిగిలిందో. నేను జస్ట్ కొంచెమే కదా తీసుకున్నానండి, ఒక సిక్స్ ఎయిట్ డ్రాప్స్ తీసుకున్నాను. ఒక ఫైవ్ డ్రాప్స్ అయితే ఫేస్కి అప్లై చేసేసానండి. బుగ్గ మీద అలా అప్లై చేసేసుకుంటే మనం తీసుకునే కేర్ని బట్టే మన స్కిన్ అనేది ఉంటుందండి. మనం ఎంత కేర్ తీసుకుంటే అంత ఇదిగా ఉంటుంది. ఫిఫ్టీ ప్లస్లో కూడా నేను ఏదో మీకు చూపించడం కోసం అప్లై చేసుకుంటూ ఉన్నానండి. నేను ఏదో అందం కోసమైనా ఇంకొకటి ఇంకొకటి కాదండి. నా సబ్స్క్రైబర్స్కి నేను అన్నీ చేసి చూపించాలి కాబట్టి, అందరూ అడుగుతున్నారు కాబట్టి స్కిన్కి అప్లై చేసుకొని చూపించమని, అందుకే నేను చేసి మీకు అప్లై చేసి చూపించానండి. ఓకే అండి, చాలా రోజుల నుంచి అడుగుతుంటే నాకు వీలు పడలేదండి.
అండి. ఐబ్రోస్ క్రీమ్ పెట్టి చూపించాను, సీరం అప్లై చేసి చూపించాను, హెయిర్ ఆయిల్స్ ఏమేమి ఉన్నాయి అనేది అంతా చూపించాను కదా. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా మీకు నచ్చి బాగున్నాయి అనుకున్న తర్వాత పది మందికి షేర్ చేయండి. ఓకే అండి, మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.